గత ఐదు నెలల నుంచి అందరూ కూడా ఇప్పుడిప్పుడు మొదలు పెట్టారు. బట్ ఫైవ్ మంత్స్ నుంచి విస్తృత పర్యటన నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లో పర్యటనతో మమేకమై వారి యొక్క సమస్యలు, మంచి చెడులు ఏ రకంగా ఉంది అనేది తెలుసుకుంటూ ముందుకు సాగుతూ వస్తున్నాను. నిజానికి మరి ఎంతగానో నేను నేర్చుకున్నాను అంటే ఒక్కొక్క దగ్గర పర్యటించిన కొద్దీ నా లోపల ఆ జీల్, ఆ ఫైర్ పెరుగుతా ఉంది. ఖచ్చితంగా గెలిచి తీరాలి, మరి పట్టభద్రులకు ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన మరి కూడా మేము కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి వైపే అన్న విధంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి నెలకొని ఉన్నది. ఇవాళ ఎన్నో సమస్యలు మనం చూసుకొని ఉన్నాం. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి ఎలాంటి ధర్నాలు, డిమాండ్స్ లేకుండా వారు ఏదైతే మరి ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చున్నారో అవన్నీ ఇవాళ చకచక పూర్తి అయిపోతున్నాయి అంటే మరి ఆశ్చర్యం కాదు. ఇవాళ మనం కొన్ని మచ్చికకు మనం చూసుకున్నట్లయితే కొన్ని పండిట్ ట్రైనింగ్ టీచర్స్, అలాగే పీఈటీ టీచర్స్ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళకి ప్రమోషన్స్ అయినాయి. అంటే చూడండి, ఒక ఉద్యోగి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నిరీక్షణ జరిగింది. మరి వాళ్ళు ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చి ఉన్నారు, చేసి ఉన్నారు, కానీ అసలు వాళ్ళు మర్చిపోయినారు. అలాంటిది మన ముఖ్యమంత్రి గారు మరి రాగానే ఆ హామీని నెరవేర్చుకుంటూ మరి చకచక పనులు చేసి ఉన్నారు. ఇవాళ యాభై వేల ఉద్యోగాలు పది నెలల్లో అనేది అంత ఆషామాషి అనే విషయం కాదు. మరి నోటిఫికేషన్ అప్పుడు వచ్చింది, ఆ క్రెడిట్ అని కొద్దిమంది మరి ప్రత్యర్థులు చెప్తున్నారు. మరి ఆ సమయంలో ఎన్నో నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా మరి అది ఇంటర్వ్యూస్ దాకా తీసుకెళ్లలేకపోయారు. అది ఖచ్చితంగా మరి మన ముఖ్యమంత్రి యొక్క గొప్పతనం అని మనం ఇవాళ చెప్తుండొచ్చు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు చూస్తుంటే వారి గౌరవ వేతనం ఖచ్చితంగా ఒకటో తేదీ నాడు ఇస్తూ వాళ్ళందరూ కూడా ఇవాళ మరి హ్యాపీగా ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. గతంలో ఉన్న పరిస్థితికి విభిన్నంగా ఇవాళ అన్ని రంగాల్లో చాలా సక్సెస్ఫుల్ గా మనం ముందుకు సాగిపోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో. ఇవాళ నిరుద్యోగులందరి లోపల ఆశలు చిగురించినాయి. అందుకే లైబ్రరీలన్నీ కిటకిటలాడుతున్నాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి స్టడీ సర్కిల్, స్టడీ సెంటర్స్ కూడా కిటకిటలాడిపోతున్నాయి. ఒక నూతన ఉత్సాహం. రిటైర్మెంట్ కి ఇంకా నేనంటే జాబ్ కి ఆల్మోస్ట్ ఆల్ నాకు మినిమం ఏజ్ అనేది పోతుంది.
ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒక సంవత్సరం జూనియర్, నేను బిఏ చదువుతుంటే ఆయన బిఎస్సీ ఎంపీసీ చదివేవాడు. ఆ విధంగా మ్యాథమెటిక్స్ మీద అనుభవంతో తన జీవితాన్ని ట్యూషన్ చెప్పుకుంటూ ఇలా కాలేజీలు కష్టపడి ఇంత స్థాయికి ఎదిగినాడు. చాలా సంతోషపడతాను నేను ఎప్పుడు. నా తమ్ముడిగా నేను అనేక సందర్భాలు ఇయ్యాల కాదు, నేను చదువుకున్న సందర్భం నుంచి ఇప్పటి వరకు ఆయన కాలేజీని పార్లమెంట్ సభ్యుడిగా గట్టిగా పోయినప్పుడు కూడా ఇదే మాట చెప్పినాం. ఇలా కష్టపడి ఇక్కడికి వస్తే రకరకాల మంది రకరకాల మాట్లాడతారు. ఏది మాట్లాడినా మంచి మనసుండి పిల్లలకు సరైన విద్యాబోధన అందాలని అధ్యాపక వర్గానికి అధికంగా జీతాలు ఇస్తూ కాలేజీ క్యాంటీన్స్ మెయింటైన్ చేసే సందర్భంలో ఏ వ్యవహారమైనా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈరోజు మరొకసారి మన ప్రాంతం నుంచి చదువుతున్న వాళ్ళందరూ కూడా నా విజ్ఞప్తి మేరకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కొంత ఆర్థికంగా కూడా వెసులుబాటు ఇచ్చేటువంటి మాట ఇస్తాననే మాట కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఇది నరేందర్ రెడ్డి గారి ఎలక్షన్ ఇంకో ఎలక్షన్ కాదు, ఇది మీ ఎలక్షన్, మన ఎలక్షన్. మనం అందరం మన ఓట్లు వేసుకునే బాధ్యత మనది. ఎవరి ఊర్లో, ఎందుకంటే ఇవాళ ఈ ఎన్నిక మనం నిర్లక్ష్యం చేస్తే రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, దాని మీద ప్రభావం పడతాయి. అందుకే ఇవాళ మన గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ ఒక్కరు కూడా పోకుండా జాగ్రత్తగా పట్టుకొని వాళ్ళందరితోటి ఓటేయించుకునే బాధ్యత ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల స్థాయి నాయకుడు, మాజీ ప్రజా ప్రతినిధులు, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్సీ నాయకులు, మహిళా కాంగ్రెస్ తో పాటుగా ప్రతి పార్టీ నాయకుడి యొక్క బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభలో ఏర్పడిన తర్వాత వాస్తవంగా ఆర్థిక పరిస్థితి పూర్తిగా కల్లా ఖాళీ పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆర్థికంగా సామర్థ్యవంతంగా అందరూ కూడా మంత్రులు కష్టపడి ప్రభుత్వంలో ఇచ్చిన మాట గత పథకాలు ఏమి రద్దు చేయకుండా ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ సందర్భంలో ప్రజా పాలనకు మీ ఆశీర్వచనం కావాలి. దయచేసి గ్రామాల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు మీ ఊర్లో ఉన్నటువంటి పట్టభద్రుల్ని ప్రత్యేకించి కలిసి నేరుగా విజ్ఞప్తి చేసి అతని ఓటును ప్రాధాన్యతలో మొదటి ఓటును నరేందర్ రెడ్డి ఇచ్చే విధంగా బాధ్యతలు తీసుకోమని సందర్భంగా కోరుతూ, ఈ హుస్నాబాద్ నియోజకవర్గ బిడ్డగా హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయడంలో వాళ్ళందరినీ భాగస్వాములు కమ్మని, రేపు నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళందరి ఆలోచన కాంగ్రెస్ మద్దతు కావాలి. కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి కలిసి నరేందర్ రెడ్డికి మద్దతుగా మరి అభ్యర్థిని ముద్రలున్నాయి. ఫోటో ఒక నెంబర్ వన్ అని రాసి అక్కడ వాళ్ళే పెట్టిస్తారు, దాంతో రాసి ఓటేసి రావాలి. ఆ విధంగా మనం వాళ్ళందరినీ చైతన్యపరచాలని కోరుతూ మరొకసారి మీ అందరికీ నేను మండల వారిగా ఉన్న నాయకత్వాన్ని గ్రామ వారికి తీసుకెళ్లి గ్రామంలో ఉన్న ఓటర్లను యాభై ఓటర్లకు ఒక ప్రతినిధిని పెట్టి పక్కాగా మరి ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం వ్యవహరిస్తామో ఆ విధంగా పోల్ మేనేజ్మెంట్ చేసి అందరితోటి ఓట్లు వేయించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమం కొద్దిగా ఆలస్యమైన వేరే నియోజకవర్గంలో ఉండడం వల్ల అభ్యర్థిగా ఉండే బాధలు ఉంటాయి కాబట్టి కొంత ఆలస్యమైంది కాబట్టి క్షమించమని మీ అందరూ కూడా మరొకసారి కోరుతూ, దయచేసి ఈ ఎన్నిక హుస్నాబాద్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తొంభై శాతం పైన ఓటు, వేరే అభ్యర్థికి పరిచయం లేదు. నేను మీతో.